పంచాయతీరాజ్ శాఖ మార్చులు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి పర్యావరణ పరిరక్షణ సంస్థ తరఫున విజ్ఞప్తి. అయ్యా, ఈరోజు ఈ రాష్ట్రంలో జాతీయ రహదారులు మరియు రాష్ట్ర రహదారులు మరియు అనేక రకాలుగా నగరాల్లో రోడ్ల విస్తరణ పేరుతో ఈ యొక్క చెట్ల నరికివేత జరుగుతూ ఉంది. ఇది పర్యావరణ పరిరక్షణకి, ప్రకృతికి ఒక పెద్ద విఘాతంగా మనందరం భావించాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ప్రభుత్వం వనమహోత్సవం పేరుతో మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తూ చెట్ల నరికే అంశాన్ని ప్రస్తావించకపోవడం, పట్టించుకోకపోవడం కూడా ఈ యొక్క పర్యావరణ పరిరక్షణకి, కాలుష్య పెరుగుదలకి, భూతాపానికి ఈరోజు కారణమైపోతున్నదని మీరు గ్రహించాలి. తద్వారా ఈరోజు ఈ రాష్ట్రంలో జాతీయ రహదారులు మరియు అనేక రకాల రహదారులు విస్తరణ పేరుతో జరుగుతున్న ఈ యొక్క చెట్ల నరికివేతని అరికట్టాల్సినటువంటి బాధ్యత అటవీ శాఖ మంత్రిగా మరియు పర్యావరణ శాఖ మంత్రిగా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. మీరు ఆ కార్యక్రమాన్ని చట్టపరంగాను చట్టాలను అమలు చేసి దాన్ని నిర్వహించవలసిందిగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలోనూ నగరాల్లోనూ జరుగుతున్నటువంటి చెట్ల నరికివేత యథాలాపంగా జరుగుతూ ఉంది, యథేచ్ఛగా జరుగుతూ ఉంది. దీనికి ఎలాంటి అధికార వ్యవస్థ కావచ్చు, చట్టపరమైనటువంటి చర్యలు చేపట్టకపోవడం వలన వ్యక్తిగతంగానూ అనేక రకాల ప్రభుత్వం అనేక చెట్లు నాటినటువంటి పరిస్థితుల్ని వాటిని వ్యక్తులు నరుకుతూ ఉంటే చూస్తూ ఉన్నటువంటి అధికార వ్యవస్థ నేడు కనపడుతూ ఉంది. కాబట్టి తక్షణమే అటవీ చట్టాన్ని లేదా పర్యావరణ పరిరక్షణ చట్టాన్ని కాలుష్య నియంత్రణ పర్యా పర్యవేక్షణలో భాగంగా ఈ యొక్క చెట్ల నరికివేత నిలిపివేయడం ద్వారా మాత్రమే ఈ పర్యావరణ పరిరక్షణ, ఈ యొక్క భూతాపం తగ్గుతుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. అంతేకాకుండా మీరు మీ యొక్క శాఖాపరమైన చర్యగా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లోనూ లేదా జాతీయ రహదారుల విస్తరణలోనూ ఆయా కాంట్రాక్టర్లకి తప్పనిసరిగా అంచనాల్లో, ఎస్టిమేట్స్లో ఒకటి ఇంక్లూడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. చెట్లని నరికివేసే బదులుగా వాటిని రీలొకేట్ చేసేటట్టు స్థానాన్ని మార్చి దాన్ని ట్రిమ్ చేసి ఈ పక్కకి మార్చి తరలించేటువంటి వ్యవస్థ యంత్రాలు మీరు పునరుద్ధరించాలి. వాటిని మీరు స్థాపించాల్సినటువంటి అవసరం ఉంది. చెట్లని నరికేసే బదులుగా చెట్లని తరలించి రీలొకేట్ చేసి రీజనరేట్ చేసేటువంటి పరిస్థితులకి ఈరోజు ఆధునికంగా ఉన్నాయి. అనేక రాష్ట్రాల్లో, అనేక దేశాల్లో ఈరోజు ఇది అమలవుతూ ఉంది. ఈ యొక్క మన రాష్ట్రంలో మాత్రమే, మన దేశంలో మాత్రమే ఈ యొక్క దీన్ని తరచూ వినియోగించట్లేదు అనేది ఈ మనందరం చూస్తూ ఉన్నాం. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రమేయంతో ఈరోజు చెట్ల నరికివేతను నిలుపుదల చేయాలి. అనేక హైకోర్టులు, సుప్రీంకోర్టులు ఈరోజు చెట్ల నరికివేతపై తీర్పులు ఇస్తున్నప్పటికీ పట్టి పట్టనట్టుకున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వ వ్యవస్థలు, పర్యావరణ పరిరక్షణ లేదా అటవీ సంస్థలన్నీ కూడా ఈరోజు మౌనంగా ఉండడాన్ని ఈరోజు ఈ ప్రజలకు శాపంగా మారుతూ ఉంది. కాలుష్యం మితిమీరిపోతూ ఉంది, ఈ యొక్క భూతాపం పెరిగిపోతూ ఉంది, గ్లోబల్ వార్మింగ్ ఈరోజు వార్నింగ్ ఇస్తూ ఉంది. వీటన్నిటినీ మనం ప్రసంగాల ద్వారా చెప్పుకుంటున్నప్పటికీ కూడా పాలకులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ వీటిని అనుసరించకపోవడం వల్ల ఈరోజు అనేక రకాలైన కాలమాన పరిస్థితులు మారుతూ ఉన్నాయి. విపరీతమైనటువంటి పరిస్థితులను మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మయన్మార్ అలాంటి చోట్ల ఈరోజు జరుగుతున్నటువంటి భూకంపాలు చూస్తూ ఉంటే అది కూడా వాతావరణ అసమతుల్యత తప్ప మరొకటి కాదు. కాబట్టి ఇప్పటికైనా ఈ యొక్క పర్యావరణ శాఖ మంత్రిగా, అటవీ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారికి నమస్కరించి పర్యావరణ పరిరక్షణ సంస్థ తరఫున మేము కోరుకుంటా ఉన్నాం. తప్పనిసరిగా చెట్ల నరికివేతపై తక్షణ చర్యలు తీసుకోండి, నిలుపుదల చేయండి, చెట్లని తరలించేటువంటి ప్రక్రియకి శ్రీకారం చుట్టండి. అలాంటి కాంట్రాక్టర్స్ని ఈరోజు తప్పనిసరిగా దీంట్లో చెట్లని తరలించడం తప్ప నరికివేయడాన్ని మీరు నిలుపుదల చేస్తే ఈ యొక్క పర్యావరణాన్ని పరిరక్షించిన వారు అవుతారు. ఈ యొక్క కార్యక్రమానికి భవిష్యత్తు తరాలకి మంచి గాలిని, మంచి వాతావరణం ఇచ్చిన వారు అవుతారని చెప్పి కోరుకుంటూ తప్పనిసరిగా చెట్ల నరికివేత నిలుపుదల చేసి చెట్ల తరలింపు కార్యక్రమాన్ని తప్పనిసరిగా అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.